చిక్కర్ స్కామ్లో కీలక మలుపు మద్యం కుంభకోణం కేసు సన్నిహితుడు సునీల్ రెడ్డి నివాసం దగ్గర వాటి దగ్గర ఏదో సిట్టు తనిఖీలు చేసిందట ముఖ్యంగా ఏంటంటే ఎక్సైజ్ శాఖ మంత్రి ఫోన్ని సిట్ స్వాధీనం చేసుకోవడం ల్యాబొరేటరీకి పంపించడం అందులో ఏదో కీలకమైనవి ఉన్నాయని వస్తున్న వార్తలు నేపథ్యం ఎన్ని డైరెక్ట్ గా తాడేపల్లి పాలెస్ కు జగన్మోహన్ రెడ్డి గారికి తగులుతున్నాయని మళ్ళీ ఏంటి ఒకసారి లిక్కర్ స్కామ్ ఏం లేదు కదా ఇంకా అరెస్టులు లేరు కదా సరే ఇందాక మీరు అంటున్నారు బీజేపీ అండం ఉంది కాబట్టి అరెస్టులు చేయలేదు ఈ ప్రెజర్ చేసే అవకాశం ఉంటుందా పదే పదే ఢిల్లీ వెళ్తున్నారు కదా వర్మ గారు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడబోయే ముందుగా జూనియర్ రాజారెడ్డికి సంబంధించి ఒక చిన్న విషయం నేను అనుకుంటున్నా ఎందుకు అంటే ఇప్పుడు ఎవరినైనా రాజకీయాల్లోకి రావటాన్ని ఎవరు అభ్యంతర పెట్టడానికి లేదు మనం ఆహ్వానించకపోయినా వచ్చేస్తారు కానీ కొన్ని అభ్యంతరాలు ఖచ్చితంగా నేనైతే తెలియజేయాలనుకుంటున్నాను అదేమిటి అని అంటే ఈ విధంగా అక్రమ సంపాదన వెనకేసుకొని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు మొత్తం కలుషితం చేసి డబ్బుమయమైనటువంటి రాజకీయాలు చేసేటువంటి వాళ్ళ వల్ల ప్రజలకు నష్టం జరిగింది మీరు ఇందాక ప్రస్తావన చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని యాక్సెప్ట్ చేశారు కదా జగన్మోహన్ రెడ్డి యాక్సెప్ట్ చేయటం అనేటువంటిది రాష్ట్రానికి పెట్టినటువంటి ఈ విధమైనటువంటి దౌర్భాగ్యం అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఎందుకు ఆ విధమైనటువంటి అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి ఆయన నూట యాభై ఒకటి వస్తే ఇక నేను మొత్తం మిస్టర్ క్లీన్ అనేటువంటి విధంగా ఆయన చేసి ఆయన పరిపాలన ఎలా చేశాడో మనం చూసాం వాళ్ళు నానున్నప్పుడు కిట్ ప్రోకో ద్వారా సంపాదించిన దానికి ఇప్పుడు డబల్ చేసినటువంటి కరప్షన్ ఆ విధమైనటువంటి దాంట్లో ఇలాంటి వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు షర్మిల వాళ్ళ పిల్లలు లేదా అక్కడ తెలంగాణలోనేమో కవిత కేటీఆర్ హరీష్ రావు వాళ్ళొక ఫ్యామిలీ ప్యాక్ వీళ్ళొక ఫ్యామిలీ ప్యాక్ ఈ ఇళ్ళ చేసినటువంటి కరప్షన్ అంతా ఎక్కడ ఈ డబ్బులు ప్రజలకు సంబంధించినటువంటి డబ్బులు అండి ఇవన్నీ ఈ సహజ సంపద మొత్తం దోచుకున్నటువంటి డబ్బులు ఇవన్నీ ఈ విధంగా దోచుకొని వీళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ప్రజలను ఎత్తినెక్కిచ్చేసి మళ్ళీ వీళ్ళే మీకు రాజకీయ నాయకులు అంటే ఎవరైతే సమాజ సేవ కోసం పనిచేసేటువంటి వాళ్ళు ఉదాహరణ చెప్తాను ఇప్పుడు జనసేనలో ఉన్న శివ పార్వతి గారు ఉన్నారు లేక తెలుగుదేశంలో ఉన్న ఓం గారు ఉన్నారు అసలు వీళ్ళకి ఎమ్మెల్యే సీట్లు కావాలంటే రేపు పొద్దున వీళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఆ పార్టీలో ఏం చూస్తారు తోకమేసి చూసేటువంటి పరిస్థితి వచ్చింది వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయా లే ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలా లేదా ఇలాంటి రాజకీయాన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయాలన్న సమాజం కూడా ఒకసారి ఆలోచించండి ఈ క్రేజీ అనేటువంటిది ప్రజలకు నష్టం కలిగించేటువంటి అంశం అనేటువంటిది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను ఎవరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఇక రెండో అంశము లిక్కర్ స్కామ్ కి సంబంధించినటువంటి విషయంలో సునీల్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం సునీల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ఎంఆర్ ప్రాపర్టీస్ కేసులో సిబిఐ కేసులో సునీల్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు సహ నిందితుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన సమయంలో మొట్టమొదటిగా సునీల్ రెడ్డి అక్కడ అరెస్ట్ అయ్యారు ఆ రోజున సిబిఐ అరెస్ట్ అరెస్ట్ చేసింది ఆ రోజున ఉన్నటువంటి ఒక చర్చ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి సహాయకుడుగా జైల్లో పనిచేయటానికి సునీల్ రెడ్డి ఈ విధమైనటువంటి దాంట్లో అరెస్ట్ అయ్యారు అనేటువంటి పెద్ద చర్చ కూడా కొంతమంది రాస్తున్నారు సరే నేను బంధువా స్నేహితుడు ఏదైనా కానీ బినామీ అని మాత్రం నేను చెప్పగలను ఆయన యొక్క యాక్టివిటీస్ ను బట్టి బినామీ అని చెప్పగలను అండి ఇది మొత్తం లిక్కర్ స్కామ్ లో మొత్తం లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి కేంద్ర బిందువు వీళ్ళు ఏమన్నా అని సిట్ చెప్పింది కదా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి లేకపోతే మిగతా ముప్పై ఆరు మంది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది మంది వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు లిక్కర్ స్కామ్ చేసినటువంటి వాళ్ళు పాత్రదారులు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా జగన్మోహన్ రెడ్డి లేకుండా లిక్కర్ స్కామ్ లేదు ఇప్పుడు సునీల్ రెడ్డి అతని అతని పేరుతో ఏమేమి ఉన్నాయి వ్యవహారం ఏంది ఇవన్నీ వస్తాయి ఇంకా మీరు ఈ కేసులో అంబటి రాంబాబు అదే విధంగా ఈ బొత్స సత్యనారాయణ అల్లుడు సీను అదే విధంగా కాకు ఈ కారుమూర్ నాగేశ్వరరావు వాళ్ళ అబ్బాయి అదే విధంగా ఈ విజయ అనంతపురం టౌన్ ఎమ్మెల్యే ఆయన రోజు ఉదయాన్నేదో గుడ్ మార్నింగ్ చేస్తాడు కదా ఆయన ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు ఈ లిక్కర్ స్కామ్ లో వాళ్ళు కూడా ఉన్నారనేది విజిలెన్స్ ఎంక్వైరీలో మొన్న తేలినటువంటి అంశం అంటే వీళ్ళు ఎలాంటి కుంభకోణాలు చేశారంటే ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో వచ్చినటువంటి అంశం ఏంటంటే లిక్కర్ కేసులు ట్రాన్స్పోర్టేషన్ సంబంధించినటువంటి అంశం కూడా కుంభకోణమే లిక్కర్ కేసులు ఒక్కొక్క కేసు ట్రాన్స్పోర్ట్ చేస్తే కలెక్టర్ నేతృత్వంలో ఉన్నటువంటి కమిటీ ఒక్కొక్క కేసుకి లిక్కర్ కేసు ట్రాన్స్పోర్టేషన్ పదమూడు రూపాయలు తీసుకుంటారు అదే దాన్ని ముప్పై నాలుగు రూపాయలు చేశారు ఇక కలెక్టర్లతో సంబంధం లేదు హసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి ఒక కంపెనీ పేరు పెట్టేసి దానికి సంబంధించినటువంటి బినామీలుగా ఏరియాల వారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ వీళ్ళకి వాటాలు ఇచ్చేసేసి ఒక మూడు వందల యాభై కోట్లకి కుంభకోణం చేశారు హలో గ్రాములండి అసలు చెయ్యనటువంటి కుంభకోణం లేదండి దీంట్లో లిక్కర్ స్కామ్ లో లింక్ అయినటువంటి చాలా ఉన్నాయి ఫైనల్ గా మాత్రం వీళ్ళు చెప్తున్నటువంటి సిట్ చెప్తున్నటువంటిగా మూడు మూడు వేల మూడు వందల కోట్లు ఇవన్నీ కరెక్ట్ కాదు ముప్పై ఐదు ముప్పై మూడు వేల కోట్ల రూపాయల సంబంధించినటువంటి కుంభకోణం ఇది ఏదైతే పెద్దిరెడ్డి కుమారుడు అదే విధంగా విజయసాయి రెడ్డి అదేవిధంగా కసిరెడ్డి వీళ్ళందరూ తొమ్మిది లిక్కర్ తయారీ కంపెనీల ద్వారాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు వాళ్ళు తయారు చేసినటువంటి మద్యం బ్రాండ్లనే డెబ్బై శాతం గవర్నమెంట్ షాపులకు పంపించి దాన్నే అమ్మకం చేసినటువంటి కుంభకోణం ఇది అంటే ఇది ప్రభుత్వానికి నష్టం కలిగించారు జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాభం కలిగేటువంటి విధంగా చేసినటువంటి కుంభకోణం పాత్రదారులు అందరిని అరెస్ట్ చేస్తున్నారు సూత్రధారి అసలు అసలు మెయిన్ పాత్రధారి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ విషయంలో మాత్రము వీళ్ళు సిట్లో పేర్లు వస్తున్నాయి అన్నీ వస్తున్నాయి రేపు పొద్దున ఆయన నిందితుడిగా కూడా చేర్చొచ్చాము కానీ వీళ్ళకి మాత్రము పర్మిషన్ అయితే ఢిల్లీ నుంచి కావాల్సింది ఎందుకంటే ఆల్రెడీ ఆయన కూటమిలో చేరాడు కాబట్టి కూటమిలో సభ్యుడే కదా ఆల్రెడీ కూటమిలో సభ్యుడు ఇప్పుడు ఈయన శ్రీకాంత్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు షర్మిలా కూడా కూటమి సభ్యురా ఇప్పుడు వీళ్ళ కూటమిలో కా సభ్యులు కాలువలు ఎవరు ఉన్నారండి బీజేపీ ఒక్కటే ఆంధ్రప్రదేశ్ ను పరిపాలిస్తుంది ఇది ఆ డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు త్రిబుల్ ఇంజన్ సర్కార్ జగన్మోహన్ రెడ్డి కూడా చేరాడు కాబట్టి బహుశా జగన్మోహన్ రెడ్డికి ఒక అస్యూరెన్స్ ఇచ్చారేమో నీకేం అరెస్టులకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇబ్బంది లేకుండా చేస్తామని నరేంద్ర మోడీ అమిత్ షా హామీ ఇచ్చారేమో బీజేపీ ఎలాగో మొదటి నుంచి ఒకే ధోరణిలో ఉంది ఆల్రెడీ వైసీపీతో ఉంది తర్వాత తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటుంది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వంటింట్లో ఉంది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏమో మెయిన్ హాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఈ విధమైనటువంటి రాజకీయాలు బీజేపీ చేస్తుంది ఈ రాజకీయాలకు అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరు కోట్లేసే అర్థం కావట్లేదు అందరూ ఓటు ఎవరుకేసినా సరే బీజేపీకి వెళ్ళిపోతారు వీళ్ళు ఈ మనం అర్థం శ్రీకాంత్ గారు మీరే రెస్పాండ్ అవ్వాలండి చాలా సుదీర్ఘంగా చెప్పారు దీని మీద డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారికి లింకులు ఉన్నాయి అవి మరి తేలతాయో తేలవో కేంద్రం ఏమన్నా అడ్డుపడుతుందో చూడాలి ప్రభుత్వం కేంద్రం మీన్స్ నాకు తెలిసి మన రామాంజనేయులు కృష్ణాంజనే గారు రామా కృష్ణాంజనే గారండి సరే సరే కృష్ణాంజనే గారికి ఒక టీడీపీ జనసేన బీజేపీ ట్యాగ్ మూడు కలిపి వారి మెడలో చేస్తే బాగుంటుంది నేను అనుకుంటున్నాను అంటే వారు వైసీపీని టార్గెట్ చేయడానికి మాత్రమే కూర్చున్నట్టున్నారు అని అనుకున్నా అంటే వారు యాక్చువల్ గా విశ్లేషకులు ఎలా ఉండాలంటే అన్ని విధంగా మాట్లాడాలి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరు మీద కూడా లిక్కర్ స్కామ్ ఉంది దాన్ని ఎత్తనే ఎత్తడేయినా దాని గురించే మాట్లాడే ఇప్పుడు ఈరోజు ఒకవేళ కసిరెడ్డి కానీ అందరూ కూడా విడుదలైపు బేలు వస్తున్నాయి కదా ప్రతి ఒక్కరికి ఇదంతా కక్ష పూరితంగా ఇప్పుడు ఇన్ని కేసులు డే వన్ నుంచి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలని ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో లోపలికి పంపించారు యాభై ఆరు రోజులు ఒక్క రోజన్నా ఎక్కువ పెట్టాలా అన్నది వాళ్ళ ఉద్దేశము వాళ్ళ టార్గెట్ కూటమి ప్రభుత్వం యొక్క టార్గెట్ కానీ ఇటువంటివి ఏది కొండను మొత్తము తవ్వినా కూడా ఎలకను పట్టాలని చూస్తున్నారు ఎలక కూడా దొరికే పరిస్థితి లేదు ఎక్కడ కూడా అన్ని పారదర్శకంగా నేను చెప్తాను ఏంటంటే వరముగా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది వచ్చిన తర్వాత ఏం చేశారు లిక్కర్ స్కామ్ లిక్కర్ పాలసీని ఏం తీసుకొని వచ్చారు సేమ్ అదే డిస్టిలరీసే అదే అదే దీంట్లోనే జరుగుతోంది కానీ ఇక్కడ ఏం జరుగుతోంది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ అంతా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు పాలసీని డ్రాప్ చేశారు పాలసీ ప్రకారము ప్రభుత్వంతోనే మద్యం అంది అందరికి అందించి ఆ ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్టు చేశారు ఇక్కడ మీరు మీరు లిక్కర్ స్కామ్ అనేస్తున్నారు అది మళ్ళీ తప్పు పడతారు మీరు కూడా వైఎస్ఆర్ సిపిలో లిక్కర్ స్కామ్ అని మొదలు పెడుతున్నారు ఎలా జరిగిందని అది ఇబ్బంది అవుతుంది మళ్ళీ మీరు చూసుకోండి నేను చెప్తాను అండి లిక్కర్ స్కామ్ అనేది నేను ఒకటి బాగా క్లారిటీ ఇస్తున్నా బాగా చెప్పేదానికి తెలుగుదేశం టైంలో ఇప్పుడు టైంలో స్కామ్ జరుగుతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు స్కామ్ కాదు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్టుగా చేశారు ఇప్పుడు ఎట్లా జరుగుతుంది స్కామ్ అంటే అనుంగులకు అనుమాయులకు టిడిపి కార్యకర్తలకు దాన్ని బెల్ట్ షాపుల రూపంలో అయితేనేమి ఒక దీన్ని యాక్షన్ వేసి ఇచ్చేటట్టుగా ఎవరు చేసింది ఇది ఇది ఆదాయం ప్రభుత్వానికి రావడం లేదు ఇది ఆదాయము టీడీపీ కార్యకర్తలకు వస్తా ఉంది వైఎస్ఆర్ గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఏమి ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటట్టు చేశాడు లిక్కర్ స్కామ్ జరుగుతున్నది టీడీపీ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో కాదు అని నేను తెలియజేస్తున్నా ఇది నిదానంగా ఈ రోజు కాకపోయినా ఈ రోజు ఎలా తోడారో రేపు టిడిపి కూటమి ప్రభుత్వం పోయిన తర్వాత మరి వైసీపీ ప్రభుత్వం వస్తుంది వచ్చేది గ్యారంటీ వచ్చిన తర్వాత తోడితే వీళ్ళందరూ ఎక్కడ ఉంటారో ఒకసారి ఆలోచించాలి ఊరికే లేనిపోని అనే ఆరోపణలు లేనిపోని అదే పని శ్రీకాంత్ గారు ఆరోపణలు శ్రీకాంత్ గారు స్టార్ట్ చేశారు శ్రీకాంత్ గారు ఓకే మిగతా మిగతా చాలా శ్రీకాంత్ గారు మిగతా చాలా ఆరోపణలు ఓకే ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటారు రాజకీయ నాయకుడు కాదండి కంటైనర్ లో డబ్బు వెళ్ళిందట ఏ నేరమాళిగలు ఉన్నాయట సీక్రెట్ గదులు ఉన్నాయట ఏంటి ఇవన్నీ బ్రహ్మగారు ఆ కంటైనర్లు పట్టుకొని రమ్మనిస్తే వీళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కార్యకర్తలకు కానీ జనసేన కార్యకర్తలకు కానీ బీజేపీ కార్యకర్తలకు కానీ నేను దగ్గరుండి ఆ కంటైనర్ లో ఎక్కడో నేలమాగాలు చూపిస్తే నేను ఎత్తించి వీళ్ళందరికి పంపిస్తా తలాకింతిస్తా మీకు కూడా ఒకటి తెలియకుండా పంపిస్తా వీళ్ళందరి సందులో కూడా మీకు కూడా ఒకటి ఎందుకంటే రోజు మమ్మల్ని కోఆర్డినేట్ చేస్తున్నారు కాబట్టి మీకు కూడా ఒక కంటైనర్ ఒకటి నేను ఏర్పాటు చేస్తా వీళ్ళు ఎక్కడున్నాయో చూపిస్తామని చెప్పండి వీరందరికీ ఆ కంటైనర్ రామాంజనే గారు కూడా నవ్వుతున్నారు ఆయనకు కూడా ఒక కంటైనర్ పంపిద్దాం తలా కొట్టి మాకేం వద్దు ఆయన నాకు కూడా రామాంజు గారు మీకు కూడా పంపుతున్నామనే చెప్పు కాదండి బాబు కృష్ణాంజనే రాష్ట్ర కృష్ణాంజనేయుల గారికి కూడా ఒక కంటైనర్ పంపిద్దాము ఇవన్నీ ఎత్త కాదు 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 ఒక్క నిమిషము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కాని పవన్ కళ్యాణ్ గాని ఒక రెండు రూములు మూడు రూములు రూముల్లో ఉన్నారా వీళ్ళు వీళ్ళు ప్యాలెస్ కాదా వీళ్ళవి వాళ్ళ ప్యాలెస్సులు కాదా అని అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మన దీంట్లో లోనో ఎక్కడో దాదాపు ఏడు వందల యాభై కోట్లతోనూ ఎనిమిది వందల కోట్లతోనూ సీఎం రమేష్ ముప్పై ఇక్కడ ఇక్కడ జరుగుతున్నది దాదాపు కొన్ని ఎకరాలలో ఇక్కడ కూడా ఒక కార్యక్రమం ఒక ఇల్లు జరుగుతా ఉన్నాయి అంటే ఇవి ప్యాలెస్ కాదా అంటే ఇల్లు కట్టుకోవడం కూడా తప్పేనా నాకు అర్థం కాలేదు అంటే వంశీ వీళ్ళు కట్టుకుంటే ప్యాలెస్ మీరు ఏమన్నా కంటైనర్లు ఎక్కడ ఉన్నాయో చెప్తే ఆయన మొత్తం అందరికి పనిచేస్తారట ఎవరికి నేనబాలికలు కంటైనర్లు చూపిస్తే సార్ సార్ మేము కష్టపడి వచ్చిన సొమ్ముతోనే తినాలనే కాన్సెప్ట్ లో ఉన్నాం సార్ ఆ కంటైనర్ దొరికితే ఈయన ఇచ్చినా గాని ఇసిరి మొహాలు పడతాం సార్ మాకు ప్రజల ప్రాణాలు పీల్చి పిప్పి చేసి రక్త మాంసాలు పీల్చి తీసుకున్నటువంటి డబ్బు మాకు అవసరం లేదు సార్ మాకు ఒకవేళ నిజంగా కంటైనర్లు దొరికి మాకు పంచడానికి వస్తే చనిపోయిన ముప్పై వేల మంది రికార్డులు ఇస్తాం సార్ వాళ్ళకైతే పంచమని కుటుంబ సభ్యులకి ఏంటి ముప్పై వేల మంది శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ పాపాలకి మీ టైం అయిపోయింది నువ్వు పంచుతానన్నావు కదా మాకు అవసరం లేదు ఎవరి ప్రాణాలు అయితే తీసి సంపాదించారో వాళ్ళకి పంచండి మాట్లాడినప్పుడు చూపించాలి చూపించాలి గారు చూపిస్తారు కొన్ని సీజ్ చేశారు త్వరలో అన్ని చూపిస్తారు చూపించలేదు పంచండి చూపిస్తున్నారు త్వరలో అన్ని చూపిస్తారు పంచండి సరే సార్ ఇప్పుడు కదా సమాధానం చెప్పాలి కదా సార్ వర్మ గారు ఇవాళ ఏంటో నేను గాని జ్వాలాపురం శ్రీకాంత్ గారు గాని కాన్సన్ట్రేట్ చేసినట్లేము నేనేమో వివేకానంద రెడ్డి అనేసాను వివేకానంద స్వామి వివేకానంద అని ఆయనేమో షర్మిల గారు తెలంగాణ కాంగ్రెస్ అనేసారు అండ్ ఆల్సో పోత్సగోడన దరిద్రమైన పోలిక సార్ పుష్ప సినిమా మరి ఈయన పోల్చి సినిమా చూసి పోల్చారో చూడకుండా పోల్చారో కానీ పుష్ప సినిమాలో అల్లు అర్జున్ గారు మరి అక్రమ సంతానకు బిడ్డగా చూపించారు మరి ఈ రోజు ఈయన షర్మిల గారిని పుష్ప సినిమా చూడ అంటా ఉన్నారు మరి అసలు ఆ దరిద్రమైన పోలికది మరి సినిమా చూసుంటారు జ్వాలాపురం శ్రీకాంత్ గారు ఇక అలా పోల్ చేసి ఉంటారు కానీ అర్జున్ సినిమా చూడమనండి సార్ ఎవరిని జగన్మోహన్ రెడ్డి గారిని తోగుట్టు కోసం ప్రాణాలకు తెగించి తోగుట్టుని కాపాడేటటువంటి సినిమా ఎట్లాంటి సినిమా చూడమనండి సార్ స్మగ్లర్ల సినిమా చూడమని సార్ ఇప్పుడు పుష్ప సినిమా ఒక స్మగ్లర్ సంబంధించినటువంటి సినిమా సరే నేను అల్లు అర్జున్ గారిని అంటలేదు ఇందులో అలాంటి సినిమాలో ఒక అల్లు అర్జున్ గారిని ఒక అలా పోల్చారు అలా పోల్చి ఈ రోజు షర్మిలా గారు ఆ సినిమా చూడమంటా ఉన్నారంటే ఎందుకు సార్ అంత పగ ఆవిడంటే మీకు ఎందుకు సార్ అంత భయం ఆవిడంటే అవన్నీ మనం మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని మాట్లాడాలి సార్ ఇవాళ ఎక్కడో మూడు ఎక్కడో ఉంది ఆ శ్రీకాంత్ గారు నేను ఇందాక త్వరపడినట్టుగా ఆయన కూడా పొరగడ్డారేమో పుష్ప సినిమాతో వద్దు సార్ పోల్చొద్దు సినిమా చూడటానికి బాగుంటుంది సార్ అంతే పోలిక్కి బాగోదు అయితే నర్రెడ్డి సునీల్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటా ఉన్నాం సార్ ఇందాక కృష్ణాంజనే గారు కొన్ని చెప్పారు ఈ నర్రెడ్డి సునీల్ రెడ్డి గారిది కడప జిల్లా వీరనాయనపల్లిలో ఉన్నటువంటి ఒక గ్రామం సార్ అయితే ముప్పై సంవత్సరాల క్రితమే ఇతను పుల్వేందులో వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఇంటి దగ్గరలో ఉండేవాడట వీళ్ళ నాన్నగారి పేరు సంగిరెడ్డి ఆయన జియాలజిస్ట్ ఏదైతే ఈ మైనింగ్ కి అవసరమైనటువంటి చదువు చదివేదో ఆ చదువు చదివి అందులో ఉన్నారు ఈ జియాలజిస్ట్ ముఖ్యంగా మైనింగ్ లో ఉన్నారు కాబట్టి రాజారెడ్డి గారు వాళ్ళ కుటుంబం అంతా మైనింగ్ వ్యాపారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళతో సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి ఆ తర్వాత రెడ్డి గారి ఫ్యామిలీలో ఒక పెళ్లి జరిగింది ఆ పెళ్లి వల్ల నర్రెడ్డి సునీల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు బంధువులు అయ్యారు ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు సీఎం అయ్యారో నర్రెడ్డి సునీల్ రెడ్డి గారు సునీల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని ఒక కంపెనీ పెట్టారు సార్ ఆ కంపెనీ పెట్టి రెండు వేల ఐదులో ఒక నలభై ఐదు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ చేసి ఆ కంపెనీ ద్వారా ఆ కంపెనీ ఎత్తేసారు సార్ నెల రోజుల్లో కంపెనీ పెట్టడం నెల రోజుల తర్వాత కంపెనీ ఎత్తేసేయటం ట్రాన్సాక్షన్ చేయటం మొత్తం కూడా ఒకేసారి జరిగినాయి అలా నర్రిడ్డి సునీల్ రెడ్డి గారి నేర చరిత్ర స్టార్ట్ అయింది అని చెప్పేసి సిబిఐ వాళ్ళు రెండు వేల పన్నెండులో చెప్పినటువంటి మాట ఆ తర్వాత నర్రెడ్డి సునీల్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటికల్ గా అండగా ఉన్నారు ఈయన ఏదైతే ఓదార్పు యాత్ర చేశారో రూట్ మ్యాప్ చుట్టూ ఆ మీడియా కోఆర్డినేషన్ చేయటం అవన్నీ చేసుకుంటా వచ్చారు సరే రెండు వేల పద్నాలుగులో అన్ఫార్చునేట్లీ వాళ్ళ అధికారంలోకి వాళ్ళ పార్టీ పాపం అధికారంలోకి రాలేదని అనుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారో ఆయన నర్రెడ్డి సునీల్ రెడ్డి గారి డిఐఎన్ నెంబర్ సార్ జుబేర్ కార్ప్ అనే వెబ్సైట్ లో ఈ డిఐఎన్ నెంబర్ కూడా చూడవచ్చు సున్నా సున్నా ఎనిమిది నాలుగు రెండు ఒకటి ఏడు నాలుగు నర్రెడ్డి సునీల్ రెడ్డి గారి డిఐఎన్ నెంబర్ సార్ డజన్ కి పైగా కంపెనీలు రెండు వేల పంతొమ్మిది తర్వాత రిజిస్టర్ చేశారు వాటిలో ముఖ్యమైన గ్రీన్ ఫీల్స్ గ్లోబల్ కంపెనీ సార్ ఫార్మా ఫార్మా కంపెనీ సార్ జలవంతన్ ట్రేడింగ్ కంపెనీ అని చెప్పేసి మూడు ఇంపార్టెంట్ కంపెనీలు రెండు వేల పంతొమ్మిది తర్వాత రిజిస్టర్ చేసుకున్నారు సార్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఏది వాటికి సంబంధించినటువంటి ఫార్మా కంపెనీకి ఎప్పుడు కూడా ఫార్మా కంపెనీల నుండి డబ్బులు రాలేదు సార్ వేరే వేరే కంపెనీ సూట్ కేస్ కంపెనీల నుండి డబ్బులు వచ్చాయి అలాంటి నర్రెడ్డి సునీల్ రెడ్డి గారి ఈ సందీప్ రెడ్డికి చెందినటువంటి కంపెనీలు విశాఖపట్నం హైదరాబాద్ ఈ కంపెనీల్లో నిన్న ఏక కాలంలో సంగారెడ్డిలో అలాగే విశాఖపట్నంలో సోదాలు చేసి ఏడు సూట్ కేస్ కంపెనీలు గుర్తించి వాటిని సీజ్ చేసి హార్డ్ డిస్క్ అన్ని తీసుకెళ్ళారు సార్ అది నిన్న లిక్కర్ కేసులో ఉన్నటువంటి అప్డేట్ సో జగన్ రాజకీయ జీవితంలో నర్రెడ్డి సునీల్ రెడ్డి గారు కీలక పాత్ర పోషించారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అక్రమ సంపాదనలో కూడా కీలక పాత్ర పోషించారని చెప్పేసి నిన్న సిట్ కి ఆధారాలు లభించాయి సార్ కోర్టుకు సబ్మిట్ చేశారు త్వరలో మన ఆయన కూడా విచారణకు పిలుస్తారు అరెస్ట్ చేస్తారు లేదో నాకైతే తెలియదు సార్ సో ఇది నిన్నటి వరకు ఉన్నటువంటి లిక్కర్ కేసు అప్డేట్ సో జగన్మోహన్ రెడ్డి గారి వైపే కదా ఇవన్నీ కదా సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భారతి రెడ్డి గారి తర్వాత అంత ఇంపార్టెన్స్ ఇచ్చింది ఈ నరిరెడ్డి సునీల్ రెడ్డి గారికి సార్ మీరు చూసుకోవచ్చు ఆయన డిఐఎన్ నెంబర్ జీరో జీరో ఎయిట్ ఫోర్ టూ వన్ సెవెన్ ఫోర్ ఆ డిఐఎన్ నెంబర్ మీరు వెబ్సైట్ లో కొడితే ఆయన ఎప్పుడు ఏ కంపెనీకి డైరెక్టర్ గా ఉన్నారో వసత్ సార్ ఆ కంపెనీలకు డైరెక్టర్ గా నల్లిరెడ్డి సంగిరెడ్డి గారు కూడా ఉన్నారు సార్ ఫాదర్ ఏదైతే రెండు వేల ఐదులో ఒక కంపెనీ పెట్టాలి సార్ సునీల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అని నలభై ఐదు కోట్ల రూపాయలు ఒక ట్రాన్సాక్షన్ అయిపోగానే ఆ కంపెనీ ఎత్తేస్తారు సార్ వాళ్ళకి నలభై ఐదు కోట్ల రూపాయలు ఒక చోట నుంచి వస్తాయి ఆ కంపెనీకి ఆ నలభై ఐదు కోట్ల రూపాయలు డ్రా చేసుకుని అకౌంట్ లోపేస్తారు కంపెనీ కూడా మూసేస్తారు సింగిల్ ట్రాన్సాక్షన్ అనమాట ఆ నలభై ఐదు కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయనేది రెండు వేల పన్నెండు లో సిబిఐ తేల్చి ఇతను కూడా కేసుల్లో ముద్దాయిగా యాడ్ చేశారు సార్ ఇన్నర్ సునీల్ రెడ్డిని ఇదే నల్ రెడ్డి సునీల్ రెడ్డి ఏమైంది ఆ కేసు కంటిన్యూ అవ్వలేదా కంటిన్యూ అవుతుంది కదా సార్ కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వాయిదా కట్టలేదు కదా సార్ కోర్టు వాయిదా లేదు కదా కోర్టు జల్లి ఏడు సంవత్సరాలు అయితే జగన్మోహన్ రెడ్డి మరి సంవత్సరాలు ఎప్పుడంటే ముఖ్యమంత్రిగా ఉన్నాను బిజీగా ఉన్నాను ఏంటండి అదే సార్ ఇప్పుడు వంద చెప్తారు వంద చెప్తారు సార్ మేము కూడా ఈ కంటైనర్ డబ్బులను ఎందుకు అనాల్సి వచ్చిందంటే ఎలక్షన్ టైంలో ఒక బస్సు వెళ్ళింది సార్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి ఆ బస్సు వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు ఎవ్వరు లేరు సార్ దానికి రైట్ ట్రయల్ గ్రీన్ వెల్కమ్ చెప్పారు సార్ తాడేపల్లి బూత్ బంగ్లాలోకి వెళ్ళిపోయింది రైతు రాయలు బూత్ మొత్తం లోపలికి వెళ్లి అరగంట గంట తర్వాత అదే వేగంతో మన హైదరాబాద్ వెళ్ళిపోయింది సార్ బస్సు ఇప్పుడు ఎందుకు వస్తా ఉన్నాయంటే సార్ అనుమానాలు మనం మనం చూసాం సార్ ఒక అపార్ట్మెంట్ లో డబ్బులు లెక్కేయటం ఒక అపార్ట్మెంట్ లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇక్కడ అరెస్ట్ అయినటువంటి ఆయన సార్ ఏమను కసిరెడ్డి రాజరెడ్డి రాజరెడ్డి ఆ రాజరెడ్డి గారు అందరూ కూడా ఒక అపార్ట్మెంట్ లో కూర్చుని అపార్ట్మెంట్ నిండా డబ్బులు ఉండటం పేవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి చెందిన ఫార్చ్యూనర్ లో డబ్బులు వెళ్ళటం ఇవన్నీ చూసుకుంటే ఆ బస్ అనేది ఆ నేల అనేవి నిజమే అనుకుంటారు కదా సార్ జనం వాస్తవాలే కదా సార్ మేము ముందుగా కంటైనర్ లో డబ్బులు వెళ్తా ఉన్నాయి కారులో డబ్బులు వెళ్తా ఉన్నాయి ఫార్చ్యూనర్ కారు డబ్బులు వెళ్తున్నాయి ఆ తర్వాత అపార్ట్మెంట్స్ లో డబ్బులు పెట్టారు అనే మాట మేము ప్రతిపక్షం నుండి చెప్పాం ఆ తర్వాత రిజర్వ్ అని చెప్పి వీడియో సహా దొరికారు కదా సార్ ఇప్పుడు ఆ నేల లేకపోవడం లేకపోవడం కంటైనర్ లేకపోవడం డెఫినెట్లీ ఉంటాయి వీళ్ళు అన్నట్టు మా కొంత డబ్బు అయితే ఆ

ఇప్పుడు సునీల్ రెడ్డి గారు అరెస్టు అనేది ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో జగన్ రెడ్డి గారికి పాత్ర లేదని వీళ్ళు వైఎస్ఆర్ సిపి పార్టీ అధికార ప్రతినిధి మరి ఎలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు గతంలో ఆయన ఏ వన్కి తోడుగా ఏ సెవెన్ గారు ఏమి వెళ్ళాడు మిగతా కేసులు ఇప్పుడు వారికి సుదీర్ఘంగా మా సోదరుడు వివరించారు ప్రజా ప్రాణాలతోటి మద్యం చీపు లిక్కర్ అమ్మి అందరు కాలేయాలు కిడ్నీలు డామేజ్ చేసి ముప్పై వేల మందిని చంపేసి ఆ డబ్బుతోటి హవాలతో పగ ఆ ఏంది టాంజేనియా జాంబియా ఇలాంటి దేశాల్లో అంటే ఇంటర్నేషనల్ హవాలా పర్సన్స్ తోటి డొల్ల కంపెనీలు పెట్టి సూట్ కేస్ కంపెనీలు పెట్టి డబ్బు తరలించి ఇక పైపెచ్చి ఏమి ఎరగనట్టు మేము చాలా శుద్ధ పోస కూర్చొని ఇక్కడ మాట్లాడుతున్నారంటే ఏం చేయాలో వీళ్ళని అర్థం కావట్లా అంటే ప్రజా డబ్బుల మీద ఆరోగ్యం మీద అసలు ఏ పార్టీ వీళ్ళకి విఘ్నత ఉందో అర్థం కావట్లా దాన్నంతా సైడ్ ట్రాక్ పట్టిచ్చేలాగా వేరే వ్యవహారం తీసుకొస్తారు అసలు మేము చాలా శుద్ధ పోషణం మాకు అవినీతి అంటే ఎరగదు మేము చాలా మంచి వాళ్ళం మాకు అసలు అవినీతి అయ్యో అన్నట్టుగా అవినీతికి ఎన్ని అక్షరాలు ఉంటాయి అన్నట్టు మాట్లాడతారు ఇవన్నీ నిజాలు కాకపోతే ఇంత సిబిఐ దర్యాప్తు జరుగుతుంటే ఏసీబీ కోర్టులో ఇన్ని వివరాలు ఇప్పుడు ఇచ్చిన బెయిల్ పిటిషన్ కూడా రద్దు చేయాలని ఏసీబీ కోర్టులో ఫైల్ చేస్తే సిఐడి అధికారులు మరి వీళ్ళంతా ఏం చెప్తున్నారు అంటే సిట్ దర్యాప్తు చేసేది కూడా అబద్దాలేనా ఇప్పుడు సోదాలు చేసి దొరికినాయన్ని అబద్దాలేనా సునీల్ రెడ్డి గారిని తీసుకెళ్లడం విచారణ కూడా అబద్దాలేనా అంటే వాట్సాప్ లో వచ్చిన వీడియోస్ డబ్బులు లెక్క పెట్టేది స్పెషల్ ఫ్లైట్ లో వెళ్ళింది సినిమాలకు పంపించింది ఆ వేరే వేరే సూట్ కేస్ కంపెనీలో తరలించింది ఇంటర్నేషనల్ గా లో కూర్చొని దుబాయ్ లో కూర్చొని ఆ వేల కోట్ల ఆస్తులు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చాయండి రెండు వేల పంతొమ్మిది నుంచి దుబాయ్ లో ఎంత ఆస్తులు కొన్నాడు సునీల్ రెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చాయి ఆయనకి డబ్బులు ఇప్పుడు ఆయన చెప్పారు ఒకటి సింగిల్ ట్రాన్సాక్షన్ చేయడం కోసం కంపెనీ పెట్టి మళ్ళీ అది అవగాహన ట్రాన్సాక్షన్ ఇంత పగ ఇంత ఓపెన్ గా అవినీతి చేస్తున్నా కూడా మరి చట్టాలు వీళ్ళని అంటే అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక రాజ్యాంగం ఉందని అందుకే అధ్యక్షులు వారు అంటే ఇంత ఓపెన్ గా ఎన్ని ఆధారాలు కోర్టులో వెసులుబాటులు తీసుకుని ఎలా తప్పిస్తున్నారు చాలా అమాయకురాలు ఆ రోజు ఏదైతే నాలుగు డిస్టలీరు రాష్ట్రంలో ఉన్నాయో ఈ రోజు కూడా అదే డిస్టల్పెట్టుకోవాలి చూద్దాం శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఆరోపణలు చేసినంత మాత్రమే ఆరోపణలు చేసిన మాత్రమే కాదు కదా చూద్దాం ఫోన్ సీజ్ చేసేవంటున్నారు పాయింట్ వర్మ గారు చెప్పండి ఇక్కడ ఇందాక శ్రీకాంత్ గారు వ్యంగ్యంగా మాట్లాడినా మీ కంటైనర్ లో డబ్బులు మీ అందరికి ఇస్తాం అని చెప్పిన మీరు ఒక అంశాన్ని గమనించండి గత ఐదేళ్లలో మద్యము ఇసుక మైన్స్ ఈ విధమైనటువంటి సెంట్రలైజ్డ్ కరప్షన్ ద్వారాగా సంపాదించినటువంటి డబ్బులే మొన్న నూట యాభై ఏడు నుంచి నూట డెబ్బై ఐదుకి రావడానికి మాకు ఈ డబ్బులు ఉన్నాయి ఇక ఇబ్బంది లేదని జగన్మోహన్ రెడ్డి ఫీల్ అయ్యాడు అందుకనే మీరు గమనించండి రెండు వేల పంతొమ్మిదిలో డబ్బులు ఖర్చు చేసిన దానికన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ తరఫున అభ్యర్థులతో సంబంధం లేకుండా ఒక్కొక్క అభ్యర్థికి ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చారు వీళ్ళు పార్టీ తరఫున ఇచ్చినటువంటి చరిత్రలో ఇప్పటి వరకు అన్ని డబ్బులు పార్టీ తరఫున ఇచ్చినటువంటి చరిత్ర లేదు అయినా ముప్పై కోట్లు కాదు అభ్యర్థి యాభై కోట్ల పైన పంచారు ప్రతి నియోజకవర్గంలో ప్రతి అభ్యర్థికి జనానికి ఇచ్చినటువంటి డబ్బులు అందరం చూసాం అదే రాజకీయమైనటువంటి విషయాలు కాదు ఇక్కడ మీరు అంశాన్ని గమనించండి జనం నిర్ణయించుకున్నారు మీరు కోట్లు పెట్టినా సరే

జగన్మోహన్ రెడ్డి అక్రమార్కుడు కాబట్టి ముఖ్యమంత్రిగా పనికిరాడు